హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వీడియో మొత్తం వచ్చి మనకి రెండు నెలలు మూడు నెలలు కదా, రెండు నెలల నుంచి మూడు నెలల మధ్యలో వయసు పిల్లలు అనేది రేట్లు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరిగితే ఎంత కొన్నారా ఏంటని చూపిస్తా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మూడు నాలుగు గంటలకు బా మధ్యాహ్నం పన్నెండు పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. అన్న ఇది అడ్రస్ అంటే మనకి తిరుపతి అంటే తిరుపతి దగ్గర కదా. ఇంతకుముందు నేను నెల్లూరు జిల్లా అయితే ఇప్పుడు తిరుపతి జిల్లా చేశారు. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. నెల్లూరు గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో ప్రతి శుక్రవారం అనేది ఈ మార్కెట్ జరుగుతుంది. ఓకే, ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో మూడు నెలలు రెండు నెలలు పిల్లల ధరలు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి, నిన్న వారానికి ఈ వారానికి ఏమైనా చేంజ్ అయిందా లేదో ఒకసారి చూద్దాం. స్టార్టింగ్ లో ఈ బ్యాచ్ ఉంది, ఈ బ్యాచ్ చూద్దాం. తర్వాత చాలా కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ప్రతి కట్ట చూద్దాం. కొనుగోలు పెద్దగా జరిగినట్లేదు ఈ వారం. ఏవా నువ్వు ఏడే తిరుగుతుంటావు, ఏంది మార్కెట్ పరిస్థితి?
ఇవాళ మార్కెట్ డల్లు, ఫుల్ డల్లు.
డల్లు, ఏం పెద్దగా కొనుగోలు ఆగిపోయిందా?
కొనుగోలు పెద్దగా జరగాల, ఆగిపోయింది.
ఓకే, ఈ బ్యాచ్ అది మనకి ఎన్ని ఉన్నాయి ఏంటి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చెప్పే ముందు ఒకసారి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ అనేది పదకొండు పది పది నుంచి పదకొండు కిలోల ధర, పది పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. Kilo live weight live weight లే కూరగా స్వామి ప్రాణంతో కాట కూర పది కిలోలు వస్తాయి.
కాటా అది కదా.
ఓకే, ఈ మనకి రెండు నెలల నుంచి మూడు నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. మూడు నెలలు లోపల అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి పది పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు బాబాయ్ నిన్న మాట్లాడుతావా?
మాట్లాడతా.
చెప్పు బాబాయ్, ఏంది పరిస్థితి?
పన్నెండున్నర వేలు చెప్తే పదకొండు వేలు కడిగి
పన్నెండున్నర వెయ్యి చెప్తున్నావు, పదకొండు వేలు కడతాను. నిన్న వారంకి అట్టే ఉంది, ఈ వారం కూడా అట్టే ఉంది.
అంటే మరీ డౌన్ అయిపోయింది.
ఏం చేయలేం మరి రైతుల దగ్గరికి పోతే మాత్రం పైన చెప్తున్నా.
వాళ్ళు పన్నెండేళ్ళు పదమూడేళ్ళు
ఎన్ని ఉన్నాయి బాబాయ్ కట్ట?
ఈ ముప్పై ఉన్నాయి.
ముప్పై పిల్లలు. ఏం చేస్తున్నావు? పన్నెండున్నర వెయ్యి చెప్తున్నా, అయినా అడిగే వాళ్ళు లేరు.
పన్నెండున్నర వేలు చెప్పు పదకొండుకి అడిగిపోయారు ఇప్పుడు అంతే.
ఎన్ని కట్టయింది? ముప్పై. ఓకే, బ్యాచ్ అనేది మనకి అక్కడి నుంచి మనకి చివరి వరకు ముప్పై పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పి రేట్ అనేది ఫైనల్ రేట్గా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. వెనకాల ఇంకో బ్యాచ్ ఉంది, అది కూడా మనకి త్రీ మంత్స్ అనేది వస్తుంది. త్రీ మంత్స్ టూ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. సరే, ఆ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, అవి కట్ట ఎంత చూద్దాం ఒకసారి. ఇవి కూడా బాబాయ్ ఉన్నట్టున్నాయి, రెండు కట్టలు బాబాయ్ ఉన్నట్టున్నాయా?
తెలంగాణ తెలంగాణ
ఓకే, ఈ బ్యాచ్ చెప్పాడు మనకి పన్నెండున్నర వెయ్యి. ఏం చెప్తున్నారో చూద్దాం.
అని చెప్పావా?
అమ్మో పద్నాలుగు వేలు చెప్పాము ముప్పై పిల్లలు.
చెప్పు మాట చెప్పు.
ఇవి కూడా బాబాయేనా?
రెండు వందలు తగ్గించుకోనా అన్నా?
నువ్వు అడిగా, నువ్వు అడుగు.
నీకేం పెద్ద రేటు చెప్పను నేను.
పిల్లలు మంచిగానా వెళ్ళిపోయారా? ఇవి కూడా బాబాయే కదా? ఇవి కూడా ముప్పై పిల్లలా? ఏం చెప్తున్నానా?
ఇయ్యా పదమూడు వేలు చెప్పాం, పదివేలు కడతారు, పదిన్నర కడతారు.
అవునవునులే, బేరం తక్కువే కానీ అడిగే వాళ్ళు లేరు.
ఓకేనా, ఈ బ్యాచ్ కూడా వచ్చేసి ముప్పై పిల్లలు. ఇవి కూడా మన బాబాయే. ఆ ముందు వేరే బ్యాచ్, ఇది వేరే బ్యాచ్. అవి ముప్పై, ఈ ముప్పై. అవి వచ్చేసి మనకి పన్నెండున్నర వెయ్యి చెప్తున్నాడు. ఈ బ్యాచ్ పదమూడు వేలుగా చెప్తున్నారు వారు. ఈ బ్యాచ్ మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది కొన్ని వస్తున్నాయి. టూ మంత్స్ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. రెండున్నర నెలలు అనేది టూ మంత్స్ అంటే మరి టూ మంత్స్ కాదు, రెండున్నర నెలలు అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ ముప్పై పిల్లలు అనేది లైవ్ వెయిట్ ఎత్తుకుంటే మనకి పద్ పన్నెండు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. ఈ బ్యాచ్ అయితే మనకి పిల్ల అనేది పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ అనేది మనకి పదమూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్, ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఏదైనా సరే పిల్లల దగ్గరకు వచ్చి అవి కొదాలు కొన్ని మిక్స్ అయి ఉంటాయి, అన్న వాళ్ళు చూసుకోరు. కానీ కొనేటప్పుడు కొంచెం కొదాలు ఉన్నాయా ఏంటి అది కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే అవి ఎత్తుకెళ్ళిన తర్వాత చూసుకుంటే అక్కడ ఏం లేదు, ఇక్కడే చూసుకొని అది నచ్చకపోతే తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు. చాలా వరకు కట్టలు ఆగిపోయి ఉన్నాయి. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉంది. ఇవి కూడా మనకి రెండున్నర నెల మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట అన్ని ఉన్నాయి. జత ప్రైజ్ ఏమైనా శనక్కాయలు తింటారా? టిఫిన్ కూడా చేయలా?
టిఫిన్ లేదు, ఏం లేదు, వ్యాపారం లేదు.
టిఫిన్ లేదు ఏం లేదు. ఏనా ఎన్ని కట్ట?
ఇరవై పిల్లన్నా
ఇరవై. ఏం చేస్తున్నా?
పదిన్నర ఏ చెప్పిన వాడు ఎనిమిది వేలు కావాలన్నారు. మేమేం తేవాల?
పదిన్నర వేలు చేస్తున్నా, ఎనిమిది వేలు కూడా అడగడంలే, అంతేనా? మార్కెట్ అట్టు ఉంది. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి ఇరవై రెండు పిల్లలు ఏమో చెప్పున్నాడు. అక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ మధ్యలో వయసు ఉంది. ఇవి వచ్చి మనకి రెండున్నర నెల అనేది వయసు ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే పదకొండు పన్నెండు కిలోల మధ్యలోనే. ఇవి వచ్చేసి పది కిలోలే వస్తాయి, అవి పదకొండు కిలోలు అనేది వస్తాయి. యావరేజ్ మీద పది నుంచి పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి పదివేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంది. పెద్ద బేరం అనేది ఉండదు, కొంచెం రీజనబుల్ రేటుకే ఉన్నాయి. అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, ఇంక వెనకాల రెండు బ్యాచ్లు, అక్కడ ఇంకొక రెండు బ్యాచ్లు ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే మార్కెట్లో ఈరోజు చెప్పాలంటే చూడండి, చాలా వరకు ఎక్కడ కట్టాలో అక్కడ ఆగిపోయి ఉన్నాయి. పిల్లలు అనేది పెద్దగా సేల్ అయితే అవ్వలేదు, చాలా కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే నిన్న వారం కంటే ఈ వారం ఇంకా కొద్దిగా రేట్లు అనేది తగ్గున్నాయి. ఏమన్నా ఏం లేదు అసలు ఆ బేరమే, వ్యాపారం లేదు, ఏం లేదంటవా?
చూసుకో, వ్యాపారం లేదు, ఏమీ లేదు.
తుమ్మేసి నువ్వేంది నువ్వా?
ఏ ఇబ్బంది లేదు, ఏం ఇబ్బంది లేదు. కానివ్వండి,
ఎన్ని కట్ట?
ఈ ఇరవై పిల్లలు ఉన్నాయండి.
ఇరవై. ఏం చెప్తున్నా?
పదకొండున్నర చెప్తున్నా,
పదకొండున్నర వేలు చెప్తున్నావు, అయినా అడిగేవాళ్ళు లేరు.
పదివేలు లోపల అడుగుతున్నారు.
పదిహేను లోపల అడుగుతున్నారు. పది, అదే అదే పది లోపల.
పది పదివేలు పదివేలు లోపల అడుగుతున్నారు.
ఓకే, ఈ బ్యాచ్ కూడా మనకి ఎన్ని? ఇరవై లేవయ్యా.
ఇరవై పిల్లలు, పదహారు పిల్లలు బండిలో ఉన్నాయి, నాలుగు పిల్లలు బండిలో.
ఐదు ఆరు ఏడు పదహారు, అదే కదా ఇరవై. ఓకే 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 కింద ఉండే పిల్లలు అనేది మనకి ఈ బ్యాచ్ పదహారు పిల్లలు అనేది ఉన్నాయి. రెండు నెలలు మూడు నెలల మధ్యలో వయసు ఉంటుంది. జత ప్రైజ్ అనేది మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకెక్కడ వచ్చేసి ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి కూడా ఒకసారి ఈ నిన్న వారం వచ్చినట్టు ఉన్నాయి కదా, ఈరోజు తీసుకొచ్చారా?
ఇవాళ తీసుకో.
ఇవన్నీ
ఈ పన్నెండు పిల్లలు,
పన్నెండు పిల్లలు. ఏం చేస్తున్నా?
ఈ
జత పదివేలే చెప్తున్నావు, బేరం చేసుకోవచ్చు. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ రెండు నెలల నుంచి మూడు నెలల మధ్యలో వయసు, రెండున్నర నెల మూడు నెలలు అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే లైవ్ వెయిట్ అనేది మనకి పది పదకొండు కిలో పది పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జత అనేది మనకి పదివేలుగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంక ఇక్కడ కట్టలు ఇవన్నీ అవి పెద్ద పిల్లలే, కొంచెం ఇంకా ముందు ఉన్నాయి. ఆ బ్యాచ్లు కూడా చూద్దాం ఒకసారి మార్కెట్లో. ఓకే, ఇక్కడ వచ్చి మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో వయసు పోతారు. త్రీ మంత్స్ పిల్లలు, నాలుగు నెలల పిల్లలు అనేది ఒకటో రెండో మూడే ఉన్నాయి. ఈ మిగతా అన్ని త్రీ మంత్స్ అనేది ఉంటాయి. మూడు నెలల పిల్లలు అనేది ఉంటుంది. ఈ కట్ట అయితే ఉన్నాయి. జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమయ్యా ఏమన్నా అమ్మినవా లేకపోతే ఊరికే నువ్వు వేసుకోవచ్చా? నేను ఎన్ని కట్ట?
పద పదిహేను పిల్లలు.
పదిహేను పిల్లలా? రేట్ రేటు అడగడానికి లే, పన్నెండున్నర వేలు చెప్తారు.
పన్నెండు వేలు కడిగారు ఇలా రెండు వందలు కూడా పోయినట్టు.
పన్నెండు వేలు కడిగితే ఇలా వంద రెండు వందలు కూడా బేరం. లేదు లేదు, మే వాళ్ళు మేకపోతులకిలే. ఓకే, నీ కట్ట ఎన్ని? పన్నెండు ఎన్ని పిల్లలు? పదిహేను పిల్లలు. ఈ కట్ట అనేది మనకి పదిహేను పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఫైనల్గా పన్నెండు వేలకు బేరం అయింది, కానీ ఇవ్వలేదా? ఇలా ఒక వంద రెండు వందలు అయిపోద్ది, అంతేనా? ఓకే, లైవ్ వెయిట్ విషయానికి వసుకుంటే మనకి పన్నెండు కిలోల బేరం, యావరేజ్ మీద పన్నెండు కిలోలు అనేది వస్తాయి. ఎందుకంటే త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. రెండు నెలలు అంట అంటే మరీ చిన్న పిల్లలు లేవు. ఓకే, ఫైనల్ రేట్ అయితే కాదన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, అక్కడ ఇంకొక రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఆ రెండు బ్యాచ్లు తీసి వీడియో ఆఫ్ చేస్తాయి, ఎందుకంటే మార్కెట్ అంతగా పెద్దగా లేదనే చెప్పాలి. కొన్నారా అమ్మారు వీళ్ళు? కొన్న పిల్లలే కానీ అమ్మే పిల్లలు లేవు. అమ్మేటే కొనిరా?
అమ్మేటి
అమ్మేటేనా? ఆ బ్యాచ్లో రంగులు సర్లే, ఏలే రేటు కోసంలే బాబాయ్, యూట్యూబ్లే. ఏం ఎన్నో నేనా?
ఎనిమిది వేలు
ఎనిమిది ఏం చెప్పినావు బాబాయ్?
పదమూడున్నర చెప్పాను.
పన్నెండున్నర వెయ్యి చెప్పున్నావు.
పదమూడున్నర.
పదమూడున్నర ఎక్కువ రేటు చెప్తున్నావు నువ్వా? ఓకే, త్రీ మంత్స్ అనేది త్రీ మంత్స్ రెండున్నర నెల మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే పది నుంచి పదకొండు కిలోలు, పది నుంచి పదకొండు కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ అనేది పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏమా బెదరాయిళ్ళు? అరేనా ఏం ఏం కొనలా? ఇయ్యేనా? ఎన్న కట్ట ఈయన కాడికి పోతా ఉండు, నువ్వు చెప్తావా? ఈయన కాడికే పోమంటా? ఏమయ్యా ఏం తక్కువే ఉన్నట్టుండి ఈరోజా?
నా చెప్పనా? ఏం లేవు నా, అయిపోయినాయి ఎప్పుడే. ఇవి ఉండయా?
ఎన్ని కట్ట ఎన్ని ఉన్నాయా?
ఉన్నాయి ఇరవై దాకా, ఇరవై ముప్పై దాకా.
ఇరవై. ఏం ఏం చెప్తున్నా?
పదమూడున్నర పద్నాలుగు వేలు చెప్తున్నా.
పదమూడున్నర చెప్తున్నావు.
పద్నాలుగు వేలు యావరేజ్.
ఓకే ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి ఇరవై పిల్లలు దాకా ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకి ఆ చివరి దాకా ఇరవై పిల్లలు దాకా ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పదమూడు వేలుగా పదమూడున్నర కదనా, పదమూడున్నర వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. పిల్లల దగ్గరకు వచ్చి ఇక్కడ ఫిమేల్ కలిసి ఉంటాయి, అంటే అన్న వాళ్ళు చూసుకోరు. ప్లస్ దొడ్లో రైతులు ఇచ్చేటప్పుడు ఏంటంటే పొట్టేళ్ళు పట్టుకోపోయి కొదమ పిల్లలు కూడా ఇచ్చేస్తుంటారు. అంటే అట్లాంటివి కూడా చెక్ చేసుకుని ఒకసారి జాగ్రత్తగా చూసుకొనుక్కోండి. ఇక్కడ కూడా మన మనే కదా, గో అరేనా కదా, ఇవి కూడా మొత్తం మనే కదా. ఇవి భోపాలే అన్న లేడు ఆయన. ఆ భోపాలన్నా ఏం అట్టపోయినవా? అట్టపోయినవా రావయా, ఈరోజు నువ్వే ఎక్కువ కొన్నావు మార్కెట్లో. రా, నెంబర్ చెప్పిస్తారా? నెంబర్ చెప్పిస్తా, ఎందుకంటే అక్కడ మన పీలేరు కానీ తిరుపతికి వెళ్తావు కదా
చెప్పండి అన్నగారు.
అన్నా. ఎన్ని ఉన్నాయి మన దగ్గర మొత్తం ఇప్పుడు?
యాభై ఐదు పిల్లలు ఉన్నాయన్న.
యాభై పిల్లలు ఉన్నాయి.
యాభై ఐదు
తిరుపతి కానీ పీలేరు కానీ వెళ్తావు, ఇంక మధ్యలో ఎప్పుడైనా దొరకతాయి కదా నీ దగ్గర.
వెళ్దాం అన్న.
నీ నెంబర్ ఒకసారి చెప్పాను, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవుతారు.
ఖచ్చితంగా సరేనా. Eight seven nine zero eight seven nine zero eight seven nine zero
చాలామంది పిల్లలు. Nine seven zero eight సెవెనా eight seven zero eight seven nine zero five nine zero one two seven.
eight seven nine zero five nine zero one two seven.
Okay, అన్న పేరు భోపాల్. ఎప్పుడైనా సరే మనకి ఒక శుక్రవారం తప్పక ఎప్పుడైనా ఆయన దగ్గర పిల్లలు అనేది ఉంటాయి. ఏమన్నా ఉంటాయి. ఈ కట్ట అనేది మనకి యాభై పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి యాభై పిల్లలు అనేది మొత్తం త్రీ మంత్స్ లోపల అటు ఇటు ఉన్నాయి. రెండున్నర నెలల పిల్లలు అనేది ఉంది, మూడు నెలల పిల్లలు అనేది ఉన్నాయి, నాలుగు నెలల పిల్లలు కూడా ఒక నాలుగు ఐదో కనబడుతున్నాయి. ఆ బ్యాచ్ ఒకటి ఒకటి ఒక నాలుగు పిల్లలు ఏం కనిపిస్తుంది. మిగతా మనకి రెండు నెలలు, రెండున్నర నెల, మూడు నెలలు అనేది ఉంటుంది. జత్త అనేది అన్న ఎటపోయాడు భోపాలన్న?
పదమూడున్నర వెయ్యి చెప్తాను.
పదమూడున్నర వెయ్యి చెప్తుందా? ఓకే, పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగి అన్న కూడా మనకి తిరుపతి సంత ప్లస్ పీలేరు సంతకు అనేది వెళ్తుంటాడు. కానీ మధ్యలో ఒక సంత లేని టైంలో కావాలనుకుంటే అన్న నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఆ బ్యాచ్ కొన్నారా అమ్మారా అయ్యా? ఏం బండికి వేస్తున్నారా? ఏం ఇబ్బంది లేలే, ఇబ్బందేలే, తగ్గబాగా నువ్వు.
చూడా జత పదకొండు వేలే.
జత పదకొండు వేలే ఈరోజు అంతే. ఏం మళ్ళీ బండి దింపుతున్నట్టు అమ్మలా ఇప్పుడు వచ్చినవా?
అమ్మదామే ఇప్పుడు వచ్చినాను, నిద్రపోతా.
ఏంది నిద్రపోయినవా? నిద్రపోయి ఇప్పుడు వచ్చినవా? ఇంక మళ్ళీ పోయి బండిలో కొనుక్కొని రేపు తిరుపతి సంతకు పో. సరే అయితే ఎన్ని ఉన్నాయి కట్ట? పద్నాలుగు. ఏం చెప్తున్నా?
జత పదకొండు అయ్యా అంతే.
పదకొండున్నర వెయ్యి చెప్తున్నావు, అంతే తక్కువే రేటుకే.
ఇప్పుడు హోల్సేల్ రేటు.
ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి ఎన్ని? పన్నెండు పిల్లలా? పద్నాలుగు పద్నాలుగు పిల్లలు అనేది ఈ కట్ట అనేది. జత ప్రైజ్ అనేది మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా బ్యాచ్లు అయితే చూపించడానికి లేదు, మొత్తం ఖాళీగానే ఉన్నాయి. ఈ బ్యాచ్ చూపించాను, టైం లేదు. ఇంకా మనకి మన కోసం మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళందరూ మేకపోతుల కోసం వచ్చినారు. పల్లెల్లోకి రైతుల దగ్గరికి వెళ్ళి ఆ మేకపోతులు ఇప్పించిన తర్వాత ఆ వీడియో చేద్దాం. ఓకే, టైం లేదన్న. అంతేగా ఉన్న విషయం చెప్పాలి కదా.
ఇక్కడ కొంతమంది
ఇప్పుడు మేము లోడ్ ఎత్తుతాము, లోడ్ ఎత్తిన తర్వాత మీతో మాట్లాడేయాలిగా, మా కోసం వెయిట్ చేస్తున్నారు కదా, మాట్లాడకపోతే ఎట్టా
మేము ఈసారి మాట్లాడంలే కానీ.
ఎంతో ఛానల్ నా?
అన్నా? వెంకీ మనబోటి అన్న.
వెంకీ ప్రభూతి. నా ఎస్హెచ్ఎం బ్లాగ్స్ నా, Chennai Vetteri goat market.
ఓకే, ఒక్క బ్రదర్. అవునా, Okay okay.
ఓకే, ఇంకా మనకి టైం లేదు, ఇంకా మేకల వీడియో తీసుకోవాలి, గొర్రెలు వీడియో తీయాలి. ఈ రోజు లెంత్ వీడియో లేదు, మనకు పన్నెండు నిమిషాలే వచ్చింది. ఆ, పిల్లలు కూడా మార్కెట్లో తక్కువ అనేది వచ్చాయి. త్రీ ఫోర్ అదే రెండు నెలలు మూడు నెలల పిల్లలు అనేది మార్కెట్లో తక్కువ వచ్చినాయి. ఈ వారం కూడా మార్కెట్లో కొంచెం రేట్లు అనేది తగ్గున్నాయి మనకి. త్రీ- రెండు నెలలు మూడు నెలల పిల్లలు అనేది మార్కెట్లో రేట్లు అయితే తగ్గున్నాయి. ఇంకా మనకి మేకలు అనేది కూడా తక్కువే వచ్చున్నాయి. వేరే వాళ్ళు మేకల పోతు మేకపోతుల కోసం తిరిగాము, కానీ అక్కడ మేకలు మేకపోతులు కూడా తక్కువగా వచ్చినాయి. ఒకవేళ ఉంటే తీస్తాను, లేదని కూడా గొర్రెల వీడియో పెద్ద పోటీల వీడియో తీసుకున్నాం. కానీ నెక్స్ట్ వారం మార్కెట్ ఎలా ఉందని రేపు వారం అయితే చూద్దాం. ఈ వారం అయితే రెండు నెలలు మూడు నెలల పిల్లలు పెద్దగా రేట్లు అనేది లేవని చెప్పాలి. ఎందుకంటే ఈ వారం ఉన్నట్టు రేపు ఉంటుంది మనం చెప్పలేమన్నా. ఎందుకంటే మార్కెట్ ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదు. కాబట్టి ఈ వారం తక్కువలో ఉన్నాయి కదన్నా, మళ్ళీ వచ్చిన తర్వాత ఇదేనా రేట్ పెరిగింది అనేది మనం చెప్పలేమన్నా. మార్కెట్లో పిల్లలు ఎక్కువ వచ్చినప్పుడు రేటు తగ్గద్ది, తక్కువ వచ్చినప్పుడు రేట్ అనేది మారద్ది. ఓకే, నెక్స్ట్ వారం రేట్ ఎలా ఉంటాయి అనేది నెక్స్ట్ వారం చూద్దాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.